అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటారు, TDP కి వెన్నెముక బీసీలే అంటారు. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బీసీల పార్టీ పాడద్దు TDP. అటువంటిది ఒక బీసీ నాయకుడు తెలుగుదేశం పార్టీ మీద ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. chandrababu గారి మీద, TDP మీద, అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు TDP కి బ్యాక్ అండ్ వర్క్ చేసిన ప్రశాంత్ కిషోర్ గారి మీద కూడా ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. అండ్ లోకేష్ గారి మీద కూడా, మొత్తం ఈ టీం మొత్తం మీద ఎన్నికల్లో తనకు సహకరిస్తానని, తన గెలుపునకు సహకరిస్తానని మాటిచ్చి ఎన్నికల టైంలో తనకు హ్యాండ్ ఇచ్చారని, సో ఈ ప్రపోజల్ తీసుకువచ్చిన తన పార్టీని విలీనం చేసేయమన్నారని, ఈ ప్రపోజల్ తీసుకువచ్చిన ప్రశాంత్ కిషోర్ని తాను కొడతానని వార్నింగ్ ఇచ్చానని, ఇదంతా కూడా బీసీ నాయకుడు, ఒక ఒక పార్టీ నాయకుడు అనమాట. ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అది ప్రస్తుతానికి సంచలనంగా మారింది. ఆ బిట్ బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే ramachandra yadav గారు, Bode ramachandra yadav గారు, బహుశా చాలామందికి తెలిసే ఉంటుంది, బీసీవై పార్టీ అధ్యక్షుడు. సో ఆయన సుమన్ టీవీకి తాజాగా రెండు రోజుల కిందట ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో ఒక చిన్న ముక్క బాగా వైరల్ అవుతుంది. ఆ ప్రోమోలో స్టార్టింగ్ ఒక రెండు మూడు నిమిషాల ముక్క ఒకటి బాగా వైరల్ అవుతుంది. అది నాకు కూడా దాదాపుగా మన సబ్స్క్రైబర్స్ చాలామంది పంపించారు. నేను ఫస్ట్ పట్టించుకోలే, ఏముందిలే ఇదంతా నార్మలే అనుకున్నాను. కానీ దాదాపుగా ఒక ఎనిమిది వందల మంది మనకు వాట్సాప్లో పంపించే ఆ రీల్ ఆ రీల్ లాంటిది పంపించి, అన్న ఇది చూడండి చూడండి అనలైజ్ చేయండి అనేసరికి నేను కూడా, నాకు ముందే యాక్చువల్ మనకి ఇది ఐడియా ఉంది, ramachandra yadav గారు punganuru నియోజకవర్గంలో TDP తో కలిసి పోటీ చేయాలనుకున్నారు. ఆయన ఒక పార్టీ పెట్టినప్పటికీ రాష్ట్రం మొత్తం పార్టీ పోటీ చేయకుండా punganuru లో మాత్రమే తన పార్టీ తరపున తను పోటీ చేసి తెలుగుదేశం పార్టీ సహకారం తీసుకోవాలనుకున్నారు. సో TDP తరపున వాళ్ళ పార్టీ తరపునే ఆయనే క్యాండిడేట్గా ఉండాలనుకున్నారు. ఆ మేరకు పార్టీ పెద్దలకు ప్రపోజ్ పెట్టారంట, ఒప్పుకున్నారంట. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఆయన ఆయన ప్రస్తావన లేకుండా అభ్యర్థిని ప్రకటించేశారు. సో దీనికి ముందు అభ్యర్థి ప్రకటించడానికి ముందంట ప్రశాంత్ కిషోర్ గారు ఆయన్ను హైదరాబాద్ పిలిపించుకొని హైదరాబాద్లో ఒక హోటల్లో కలిసి పార్టీని విలీనం చేసేయండి తెలుగుదేశం పార్టీలో, మీ పార్టీని TDP లో మొత్తం విలీనం చేసేస్తే మీకు punganuru సీట్ ఇస్తారు, దాంతోపాటు గవర్నమెంట్ వచ్చాక మీకు క్యాబినెట్ పదవి కూడా ఇస్తారు అని ప్రశాంత్ కిషోర్ గారు TDP తరఫున ఆయనకు చెప్తే, ఆయన పార్టీని ఎలా విలీనం చేసేయమంటారు, బుద్ధుండాలి కదా, అది జరగని పని, ఇంకోసారి ఈ మాటతో వస్తే చెప్పు తీసుకొని కొడతానని చెప్పి ఆయన ప్రశాంత్ కిషోర్ గారికి వార్నింగ్ ఇచ్చినట్టుగా ఆయనే చెప్పారు. ఈ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలే అవి. కావాలంటే సుమన్ టీవీలో ఎవరైనా నాగరాజు చేసిన ఇంటర్వ్యూలో, నాగరాజు గారు చేసిన ఇంటర్వ్యూ ఉంది, ఒకసారి చూడండి. ఇది బాగా వైరల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకు రెండు సబ్జెక్టులు. యాక్చువల్లీ punganuru అయితే మాత్రం TDP లేకుండా ఆయనే పోటీ చేస్తాడు. మరి ఆయన TDP లోకి వెళ్ళి పోటీ చేస్తాడా, లేదా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆయనకు TDP సపోర్ట్ చేస్తుందా ఏంటనేది తెలియదు. కానీ ఎన్నికలకు ముందు నేను కూడా చాలాసార్లు ఇదే మాట చెప్పాను, punganuru నియోజకవర్గంలో ramachandra yadav గారే పోటీ చేస్తారు, ramachandra yadav పోటీ చేస్తారని. ఎందుకంటే మనకు కూడా వచ్చిన సమాచారం అట్లా ఉంది.
పార్టీ సోర్సుల ద్వారా, రకరకాల సోర్సుల ద్వారా మనకు వచ్చిన సమాచారం అలాగే ఉంది. ఎన్నిక ఆయన కూడా అందుకే ధీమాగా ఉన్నాడు, TDP సపోర్ట్ ఇస్తుంది కదా, TDP క్యాడర్ సపోర్ట్తో గెలవచ్చు కదా అని. కానీ చివరి నిమిషంలో TDP అప్పటికప్పుడు ఆయనకు కాకుండా అభ్యర్థిని ప్రకటించడం, చల్లాబాబు గారిని అభ్యర్థిగా ప్రకటించడం, ఇవన్నీ చకచక జరిగేసరికి ఆయన పార్టీ తరపున పోటీ చేయాల్సి వచ్చింది. దాంతో ఆయనకేమీ పెద్దగా ఓట్లు రాలేదు, నాలుగు వేల ఐదు వందలు ఎన్నో ఓట్లు వచ్చాయి. కాకపోతే ఆ దెబ్బ TDP కి కూడా పడింది. తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గంలో ఓడిపోయింది. సో ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అంత దాంతోపాటు ఆయన కొన్ని సంచలనమైన ఆరోపణలు కూడా చేశారు. తంబలపల్లి నియోజకవర్గంలోను punganuru లోను పెద్దిరెడ్డి ఫ్యామిలీతో TDP కుమ్మక్కైంది. సో రాష్ట్రంలో ఏంటది రామ్ పెద్దిరెడ్డి ఖచ్చితంగా గెలవాలి, పెద్దిరెడ్డి ఫ్యామిలీ గెలవాలి అని chandrababu గారే సహకరించారు. పెద్దిరెడ్డికి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి బినామీగా ఉన్న షిరిడి సాయి అనే కంపెనీతో TDP కాంప్రమైజ్ అయిపోయింది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకు డబ్బులు తీసుకున్నారు. సో దానికి కావాలంటే ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి. అలాగే తంబలపల్లి నియోజకవర్గంలో కూడా ఓడిపోతాడని తెలిసిన వైసీపీ నుంచి వచ్చిన ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టారు కావాలని. ఇదంతా కూడా TDP వాళ్ళు పెద్దిరెడ్డి ఫ్యామిలీతో కలిసి ఆడిన నాటకము, అందుకే punganuru తంబలపల్లి కావాలని వాళ్ళని గెలిపించారు అని ఇలా అనేక అంశాలను ఆయన తన ఇంటర్వ్యూలో వెల్లడించాడనమాట. సో ప్రస్తుతానికి ఇంటర్వ్యూ మొత్తం పెద్దగా రావట్లేదు, వ్యూస్ రాలేదు, కానీ ఈ బిట్లు మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. సో దీని పర్యా మరి దీని మీద TDP వాళ్ళు అయితే ఏం రెస్పాండ్ అవ్వాలా. కానీ TDP కి ఒక నష్టమే, ఒక రకంగా ఆయనకు తన కమ్యూనిటీలో మంచి పట్టు ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా యాదవ్ కమ్యూనిటీలో ఆయనకు పట్టు ఉంది, ఒక పేరుంది. సో ఇది ఆ కమ్యూనిటీలో ఒక బలంగా వెళ్తోంది ప్రస్తుతానికి, TDP అతన్ని మోసం చేసింది, TDP అతన్ని మోసం చేసింది అని. సో దాంతో కసి పెరుగుతుందన్నమాట పార్టీ పట్ల. Thank you.